ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నాకు ఒక పెద్ద బాధ వచ్చింది ఫ్రెండ్స్, సమస్య. నవ్వకు నువ్వు, నువ్వు నవ్వకు, నువ్వు నవ్వకు, ఇట్లా ఇసంటరా ఇసంటరా నువ్వు.
సంస్కారం ఆ సమస్య పరిష్కారం చెప్పాలా?
నా సమస్యకు పరిష్కారం చెప్పండి ఫ్రెండ్స్, మీరే చెప్పగలరు, మీరే చెప్పగలరు. అయితే ఒక్క నిమిషం ఓపికతో వినండి ఫ్రెండ్స్. శ్రావణ మాసం రేపటితో లాస్ట్, శనివారంతో లాస్ట్. అయితే శ్రావణ మాసం అయిపోయిందిగా, చికెన్ మటన్ చేపలు తెచ్చుకొని తిందాం నవ్వకు నువ్వు, తిందాం కదా అంటే శ్రావణ మాసం అయిపోగానే వినాయక చవితి వస్తుందంట ఫ్రెండ్స్. మధ్యలో 2 రోజులు 3 రోజులు గ్యాప్ వచ్చింది కదా, తేవచ్చు కదా.
అందులో శనివారం సోమవారం దినంగా, శనివారం సోమవారం దినంగా, ఆదివారం ఒక్కరోజే ఉంది.
ఆదివారం ఉందిగా. అవును అవును,
ఆదివారం మంగళవారం ఉంది. మంగళవారం కూడా ఎందుకు తినాలి?
ఎందుకు తినాలి కదా.
ఆదివారం ఒక్కరోజే ఉంది. ఆదివారం కోసం మళ్ళీ అన్ని క్లీన్ చేసుకోవడం అవసరం. ఇంట్లో వినాయకుని పెట్టుకునేటప్పుడు కొంచెం ఇంతవరకు కోడిగుడ్డు కూడా వండలేదు నేను తెలుసా?
సరే ఓకే,
ఇంతవరకు కోడిగుడ్డు కూడా వండలేదు.
నెల అవుతుంది ఫ్రెండ్స్. బయట బాగుంటుందా? బయట బాగుంటుందా? బయట తిని రాకుండా అంటుంది.
తినరా పో, రోజు ఇంట్లో తింటూనే ఉన్నావు కదా, తినరా,
రెస్టారెంట్లో బాగుంటుందా? బాగోదు. సరే అయిపోయిందా ఫ్రెండ్స్?
లేకపోతే ఆగు.
శ్రావణ మాసం అయిపోయింది, సరే తినలేదు. నెక్స్ట్ వినాయక చవితి, మా ఇంటి అమ్మటే వినాయకుని పెడుతున్నాం 11 రోజులు.
ఇంటేమో కాదు, ఇంట్లో కూడా పెడుతున్నాం.
ఇంట్లో కూడా పెడుతుంది 11 రోజులు. సరే ఓకే ఆగుదాం, సరే ఆగుదాం 11 రోజులే అనుకుంటే ఎమ్మటే 2 రోజుల్లో బతుకమ్మ వస్తుంది.
ఇంట్లో 11 రోజులు కాదులే. అదేం లేదు.
బతుకమ్మ వస్తుందా? ఆగు. బతుకమ్మ అయిపోగానే దుర్గమ్మ వస్తుంది. సరే ఓకే అన్ని రోజులు ఆగుదాం అనుకుంటే ఎమ్మటే అయ్యప్ప కార్తీక మాసం. ఇంకెప్పుడు తినాలా? నా బతుకు ఇంట్లో ఎప్పుడు తినాలా? ఎన్ని రోజులు ఆగాల చెప్పు? చికెన్ మటన్లు చేపలు నెల అవుతుంది ఇప్పుడు ముట్టుకోక, నెల అవుతుంది.
హలో హలో, ఎన్ని రోజులు అవసరం లేదు. వినాయకుడు అయిపోయాక మధ్యలో 10 రోజులు గ్యాప్ వచ్చింది కనకదుర్గ బతుకమ్మ పెద్దమ్మ చేయడానికి.
నువ్వు ఆపుతావా? ఇప్పుడు వినాయక చవితికి దీనికి 2-3 రోజులు గ్యాప్ ఉంది, ఆ 2 రోజులు తినొచ్చుగా.
2 రోజులే ఉంది. తిన్ను అది ఇంట్లో అన్నీ నిన్ననే ఉతుకున్నా అన్ని లాస్ట్ శుక్రవారం అని.
చెద్దర్లు ఉతకలేక, చెద్దర్లు అసలు చెద్దర్లు ఎందుకు ఉతకాలా?
చెద్దరని కాదు, ఇల్లంతా. ఇంట్లో వినాయకుని పెట్టేటప్పుడు మనసు మంచిగా అనిపించదు.
ఏంది
ఇంట్లో వినాయకుని పెట్టుకునేటప్పుడు మనసు మంచిగా అనిపించదు.
మనసు ఏడుంది నీకు చెప్పు
మైండే మనసు.
ఫ్రెండ్స్.
ఇవన్నీ కాదు, ఇదంతా పోరాటం అవసరం పోతే నా కోసం తినకుండా ఉండొచ్చుగా, లేదా బయట వండుకొని తినొచ్చుగా.
నెల అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ వినాయక చవితి 11 రోజులా, బతుకమ్మ 11 రోజులా, కార్తీక మాసమా?
నేను తినమని చెప్తున్నా. ఇగో నేను కూడా తింటా, నేను తింటా, కాకపోతే ఇంట్లో తినను. ఇంట్లో వండిన ఒక్కరోజు కోసం ఇల్లంతా పిచ్చి పిచ్చి చేయడం అవసరం లేదు.
ఎవరో ఇంటికి పోయి తినాలంటే, వండుకొని తినాలంటే ఎట్ట బాగుంటుంది ఫ్రెండ్స్? మన ఇంట్లో ఉంటుందా?
ఎవరో ఇంటికి ఎందుకు, నానమ్మల ఇంట్లో వండుతా అన్నగా, లేకపోతే హోటల్కి పో మరి, లేకపోతే మానేవయ్యా, మానే మానే.
వద్దు, నాకు నచ్చదు అట్లా. మన ఇంటి హోటల్, అసలు ఆ హోటళ్ళలో పీసులు బాగోవు, నాకు నచ్చదు.
10 రోజులేగా, 10 రోజులే
మానేయడం అంటే కరెక్టేనా? నా కొడుకు కూడా అమ్మా ఇంకెన్ని రోజులమ్మా అంటున్నాడు. మా
చెప్పు. అమ్మ రోజు చీకట్లో లేసి పూజ చేస్తుంది, నెల రోజుల నుంచి కష్టపడుతుంది, అమ్మ కోసం 10 రోజులు ఆగమని చెప్పు.
ఫ్రెండ్స్ కాదు, నువ్వు నెడతనే ఉంది నన్ను వీడు మాట చేయకుండా నువ్వు నాకు
కానీ వాడికంటే ముందు నువ్వే, వాడికంటే ముందు నీకు గుంజుతుంది.
గుంచడం కాదు ఫ్రెండ్స్, అది కరెక్ట్ కాదు కదా.
పిల్లగాళ్ళు అడిగితే ఏం చెప్పాలి?
చెయ్యి ఎందుకు చెయ్యి ఏమన్నది ఆపుతావు నువ్వు?
పిల్లగాళ్ళు అడిగితే ఏం చెప్పాలా? అమ్మ రోజు రోజు తెల్లారేసి పూజ చేస్తుంది.
అమ్మ లేదు బొమ్మ లేదు. ఇప్పుడు మాకు 2-3 రోజులు గ్యాప్ వచ్చింది. చెద్దర్లు ఉతకాలంట. అసలు ఎందుకు ఉతకాల? కింద చూడవచ్చుగా, చెద్దర్లు ఉతకాలంట, ఇల్లు కింద కావచ్చుగా.
ఛీ,
వరపాటున చికెన్ ఇంట్లోకి వస్తే మా ఇల్లు ఎట్టయిందో తెలుసా? గుడి అయిపోయింది ఫ్రెండ్స్, గుడి అయిపోయింది. పొరపాటున చికెన్ కనుక మా ఇంట్లోకి వస్తే ఇక చెద్దర్లు, బీరువాలు, గుడ్డలు, బకెట్లు, డాయర్లు, చొక్కాలు మొత్తం ఉతుకుడే ఉతుకుడు, ఉతుకుడే ఉతుకుడు.
అంతే ఉంటుంది. శ్రావణ మాసం అయినా కార్తీక మాసం అయినా అవన్నీ అవసరం. బీరువాలో బట్టలు ఏం ఉతకను నేను. బీరువాలో ఏం ఉతకను, చెద్దర్లు ఉతుకుతా, మ్యాట్లు ఉతుకుతా, ఇల్లు తుడుస్తా, బయట గచ్చు కడుగుతా అంతే.
ఈ చెయ్యి ఎందుకు పట్టుకుంటున్నావు నువ్వు? ఎట్టా ఏం చేయాలా?
ఒక్క రోజు కోసం ఇల్లంతా ఆగమని అవసరమా?
ఒక్కరోజు సరే, వినాయక చవితికి మధ్యలో ఒక్కరోజు వచ్చింది ఫ్రెండ్స్, ఒక్కరోజు అంట. ఆ ఒక్కరోజు బయటికి పోయి తినమంటుంది. వినాయక చవితి 11 రోజులు ముట్టుకోవద్దుగా.
వద్దు, ఇంటి పక్కన వినాయకుడి నుండి ఆ రోజు రోజు పోవాలి, పూజ చేసుకోవాలి, పీటల మీద కూర్చోవాలి.
తర్వాత దుర్గమ్మ
మధ్యలో గ్యాప్ ఉంది, 10-15 రోజులు ఉంది.
ఏ 10-15 రోజులు అప్పుడు మధ్యలో సోమవారాలు మంగళవారాలు వస్తాయి నాకు తెలుసు.
ఎప్పుడు ఆడిందో దుర్గమ్మ మళ్ళీ 20
మధ్యలో దుర్గమ్మ వస్తుంది, మళ్ళీ 11 రోజులు అదైపోయిందా? కార్తీక మాసం వస్తుందిగా, వామ్మో అయ్యప్ప మారేసుకుంటాంగా అప్పుడు ఇక అయిపోయిందిగా.
ఇప్పుడు కాదు కార్తీక మాసం
ఆ జీవితం నెల రోజులు ఫ్రెండ్స్, నెల రోజులు అవుతుంది మొక్కలేక సప్పడ కూరలతో బయట.
అయిపోయింది, లైఫ్ అయిపోయింది, లైఫే అయిపోయింది.
నేను వాస్తవంగా
చప్పుడు కూరలు బాగానే తింటున్నావు, రోజుకో పచ్చడి, పప్పు, సాంబారు, తొక్కు, తోలు.
మటన్ నాన్ వెజ్ మీకు రాదు. నేను బయట ఫుడ్ తినను ఫ్రెండ్స్, ఎందుకు ఇది నిజం. నేను తింటున్నా
బయటికి పోయినప్పుడు తింటావుగా,
తప్పనిసరిగా తింటా, కానీ కావాలని పోయి తింటున్నా, కావాలని పోయి తింటున్నా.
ఎట్టయితే తింటూనే ఉన్నావుగా, కావాలని తినాలి. ఈవెంట్లో పోయినప్పుడు తింటావు.
ఈవెంట్లలో పోయినప్పుడు తింటున్నాను ఫ్రెండ్స్. అయితే ఈవెంట్లో పోయి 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 ఇసుగు పుట్టి ఇప్పుడు ఈ మధ్య 6 నెలలు నేను బయటికి పోతా తెలుసా.
అవును కదా, అందుకని తినేవాడు
6 నెలల నుంచి మీకు వీడియోలు పాతే వస్తుంటాయి తప్ప, వాడు వీడు అన్ని పెడుతుంటారు తప్ప నేను కొత్త లేవు. 6 నెలల బట్టి కూడా మా యామతోనే ఉంటున్నా.
కాదు.
కాకపోతే అప్పట్లో నేను బాగా పోయినా కాబట్టి చికెన్ అన్నా మటన్ అన్నా నాకు బయట ఫుడ్ అన్నా నాకు ఎలర్జీ వచ్చింది, చికాకు చికాకు.
అవును కదా, అందుకే మంచి పప్పు సాంబారు
మా ఏమ చేసింది మంచిగా ఆస్వాదించుకుంటూ టీవీ చూసుకుంటూ తింటే నాకు చాలా ఇష్టం.
అన్నీ అట్లా
ఆ మధ్యలో ఈ పూజలు ఎక్కువ గుడి అయిపోయింది ఫ్రెండ్స్. మా ఇంటికి రాండి జనాలు రాండి, తండోపతండాలుగా వచ్చి కొబ్బరికాయ కొట్టండి ఫ్రెండ్స్, కొబ్బరికాయ కొట్టండి మా ఇంటికి కొట్టండి. ఇక ఇట్లా చేసింది. మీరు సొల్యూషన్ చెప్పాలా, కామెంట్ చెయ్యాలా? మీ కామెంట్ కోసం నేను వెయిటింగ్. మీ కామెంట్లు చూసి బుద్ధి రావాలా?
రాదు. ఒక.